అందరికీ నమస్కారం. Welcome back to my channel. కర్మఫలం అనేది వదిలించుకోవడం అంత ఈజీ కాదరు, జాగ్రత్తగా ఉండండి అంటూ మనకి భగవద్గీత ఎన్నో రకాలైనటువంటి అంశాల గురించి వివరిస్తుంది. అది ఎందుకో ఇప్పుడు ఒక సన్నివేశం చూద్దాం. కురుక్షేత్రంలో జరిగినటువంటి ఈ యొక్క సన్నివేశం గురించి మనం తెలుసుకుందాం. కర్మ ఫలితాన్ని వదిలించుకోవడం మన వల్ల కాదు అనేది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఆ కర్మకు ఫలితాన్ని మనము అనుభవించాల్సిందే. సో అది ఏంటి అనేది మనం ఇప్పుడు ఒక్కసారి కురుక్షేత్ర యుద్ధంలో ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడంతో రథం దిగి దాన్ని సరిచేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో అతడు ఆయుధాలు లేకుండా ఉన్నాడు. శ్రీకృష్ణుడు వెంటనే కర్ణుని బాణంతో చంపమని అర్జునుని ఆదేశించాడు. భగవంతుని ఆజ్ఞను పాటించిన అర్జునుడు కర్ణుని లక్ష్యంగా చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి బాణాలు ప్రయోగించాడు. కర్ణుడు ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. మరణానికి ముందు నేల మీద పడిన కర్ణుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, నీవేనా ప్రభు ఇలా చేసింది? ఇది నీ న్యాయమైన నిర్ణయమేనా? నిరాయుధుడినని చంపమని ఆజ్ఞ ఇచ్చావా అని అనగానే శ్రీకృష్ణుడు సచ్చిదానందమైనటువంటి శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి అర్జుని కొడుకు అభిమన్యుని కూడా పద్మవ్యూహంలో నిరాయుధుడై ఉన్నప్పుడు అందరూ కలిసి నిర్దాక్షిణ్యంగా అతన్ని చంపినప్పుడు అందులో నువ్వు కూడా ఉన్నావు కదా కర్ణ, అప్పుడు నీ జ్ఞానం ఎక్కడ ఉంది? అప్పుడు అభిమన్యుడు నిరాయుధుడుగా ఉన్నాడని, ఇది అధర్మమని ఎప్పుడూ నీకు అనిపించలేదా? ఇది కర్మ ప్రతిఫలం, ఇదే న్యాయం అన్నాడు కృష్ణ పరమ. ఆలోచనాత్మకంగా పనిచేయండి, ఒకరి బలహీనతను ఉపయోగించుకోకండి. అదే కర్మ భవిష్యత్తులో మీకోసం వేచి ఉంటుంది మరియు అది మీకు దాని ప్రతిఫలాన్ని ఇస్తుంది. ఏ విత్తు నాటితే ఆ మొక్క మొలుస్తుంది. గోడకు కొట్టిన బంతి తిరిగి వచ్చినట్టు రామాయణ మహాభారతం మొదలగు ఇతిహాసాలు పురాణాలు చూసినా అదే బోధపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.